రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనం మిరప పంటలో ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మనం మిరప పంటకు వచ్చి మొదటి స్ప్రేయింగ్ అయితే ఆల్రెడీ చేయడం జరిగింది. సో మొదటి స్ప్రేకి సంబంధించి వీడియో కూడా మనం అప్లోడ్ చేసాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో మనం మొదటి మనం మిరప నాటు నాటుకున్న తేదీ తెలుసుకున్నట్లయితే మనము ఆగస్ట్ ఆరో తారీఖు అయితే నాటుకోవడం జరిగింది. సో నారు నాటు నా ప్రధాన పొలంలో నాటు వేసుకున్న తర్వాత పదహైదు రోజుల తర్వాత మొదటి స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ప్రధానంగా మనకు వర్షాలు అనేది ఎడతెరిపి లేకుండా డైలీ వర్షాలు కురవడం వల్ల స్ప్రేయింగ్స్ అయితే చేయలేదు. సో మనం ఒక ఐదు ఆరు రోజుల క్రితం అనేది మనము ఆరు రోజుల క్రితం అనేది స్ప్రేయింగ్ అయితే చేశాము. మొదటి స్ప్రేగా రోగోరు సాఫ్ అయితే చేయడం జరిగింది. సో మనకు ప్రధానంగా ఇంకా చాలామంది రైతులు ముందుగా నాటుకున్న వాళ్ళు రెండో స్ప్రేయింగ్ చేసే దశలో అయితే కూడా ఉండడం జరుగుతుందండి. సో మనకి రెండో స్ప్రేగా మనం ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే మిరప సాగు చేస్తున్న వాళ్ళు పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి నాకు కొంచెం అయితే సపోర్ట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఈ గత సంవత్సరం అనేది మనకు మిరపకైతే ధరలు అయితే చాలా పతనమయ్యాయండి. సో చాలా వరకు ఈ మిరప సాగు అనేది మనకు దాదాపుగా ఒక యాభై నుంచి అరవై శాతం తగ్గిందనే చెప్పుకోవచ్చు. సో మనం ఈ సంవత్సరం అనేది కూడా ధరలు అనేది ఏ విధంగా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో తప్పకుండా అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి రెగ్యులర్గా అయితే. సో నేను తక్కువ ఖర్చులోనే మా పొలానికి ఏ మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తున్నానో మీరు అదే విధంగా స్ప్రే చేస్తే మీకు మంచి దిగుబడులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మొదటి స్ప్రేగా మనం ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల్లో బెస్ట్ రిజల్ట్ ఇచ్చే ఒక కాంబినేషన్ అయితే చెప్పాము మొదటి వీడియోలో అయితే. సో ఈ వీడియోలో రెండో స్ప్రేయింగ్ సంబంధించి కూడా నేను కూడా ఒక మూడు రోజుల్లో రెండో స్ప్రేయింగ్ అయితే కూడా చేస్తాను. సో నేను మీకు ఏవైతే చెప్తున్నానో నేను కూడా అవే చేసే ప్రయత్నం అవే చేస్తాను ఖచ్చితంగా అయితే. సో నేను స్ప్రే చేసే టైంలో కూడా మీకు వీడియో అయితే తీసి పెట్టడం జరుగుతుంది. సో మొదటి స్ప్రేగా మనకు చేసే దశలో ప మిరప పంటలో వచ్చే ప్రధాన సమస్యలు ఏంటో తెలుసుకున్నట్లయితే ఈ నల్లి సమస్య అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నల్లి వల్ల కింది ముడత వస్తుంది. దీంతో పాటు ప్రధానంగా మనకు ఈ మొక్క నాటిన తర్వాత పురుగు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో సన్న పురుగు సమస్య, అలాగే మనకు త్రిప్స్ సమస్య, దోమ సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కంట్రోల్ అయ్యే విధంగా ఒక బెస్ట్ స్ప్రేయింగ్, తక్కువ కాస్ట్లోనే బెస్ట్ స్ప్రేయింగ్ అయితే మీకు ఈ రెండో స్ప్రేయింగ్గా ఉపయోగపడే మందులు అయితే చెప్తాను. వాటిలో మొదటగా మీకు తెలుసుకున్నట్లయితే తక్కువ కాస్ట్లో తెలుసుకున్నట్లయితే మనకు ఈ నగాటా అని దొరుకుతుందండి. మనకు ఈ టాటా వాళ్ళది నగాటా. ఇందులో వచ్చి మనకు ఇథియన్ అనేది మనకు నలభై శాతం, అలాగే సైపర్ అనేది మనకు సైపర్ మిత్రిన్ అనేది మనకు ఐదు శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఈ నగాటాను అయితే మనము ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ నగాటా అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు సన్న పురుగు సమస్యను అయితే కంట్రోల్ చేస్తుందండి. సో దీన్ని వాడుకోవడం వల్ల మనకు లైట్గా చిన్న గ్రోతింగ్ అనేది వస్తుంది, అలాగే పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో దీంతో పాటు మనకు అదనంగా ఇందులో ఇథియన్ అనేది ఉంది కాబట్టి మనకు ఈ నల్లి సమస్య అనేది కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుందండి. సో మనకి ఈ నల్లి అనేది కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇథియన్ అనేది నలభై శాతం ఉంది కాబట్టి సో ఈ నగాటాన్ అయితే రెండో స్ప్రేయింగ్ అయితే ఎంచుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీకు తెగులు సమస్య అనేది ఉంటే తెగులు సమస్యకైనా కూడా దీని కాంబినేషన్లో మీరు తీసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ నగాటా కాంబినేషన్లో మీరు తెగులు సమస్య ఉంటే సాఫ్ అయితే ఎంచుకోండి. మీకు తెగులు సమస్య అనేది లేకపోతే మీరు దీని కాంబినేషన్లో దోమ సమస్య ఉంటే లాన్సర్ గోల్డ్ అయినా కూడా తీసుకోవచ్చు. యూపీఎల్ వాళ్ళది లాన్సర్ గోల్డ్, అందులో అసిపేటు ప్లస్ ఇమ్డాక్లోప్రిడ్ అనేది మీకు అందులో టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ లాన్సర్ గోల్డ్ అయితే కూడా మీరు తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్, దాదాపుగా ఒక ఆరు వందల రూపాయల్లోనే మనకి ఈ కాంబినేషన్ అనేది మనకు లభించడం జరుగుతుంది. సో మిరప పంటలో ముడత ఉధృత తక్కువగా ఉంటే ఈ నగాటా లాన్సర్ గోల్డ్ కాంబినేషన్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. తక్కువ ధరలో బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. సో మనకు అదేవిధంగా ఇంకా కొంతమంది రైతులకైతే ముడత హెవీగా వచ్చే అవకాశం ఉంటుందండి. సో మనకు నార్మల్లోనే మనకు ముడత ఎక్కువగా ఉండి ఈ నాటు వేసే టైంకి కూడా ముడత ఎక్కువగా ఉందనుకుంటే ఇంకా ఒక కాంబినేషన్ అయితే నేను చెప్తాను. సో దా ఆ కాంబినేషన్ వల్ల మనకు ముడత సమస్య అనేది కూడా పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుందండి. గరుడ వాళ్ళది పోలీస్ అని దొరుకుతుంది, ఇందులో పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుందండి. సో మనకి పోలీసులో ఫిప్రోనిల్ అనేది మనకు నలభై శాతం, అలాగే ఇమ్డాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే ఉంటుంది. సో దీన్ని అయితే కూడా మనము రెండో స్ప్రేయింగ్ అయితే చూసుకోవచ్చు. సో ఈ పోలీస్ అనేది అవైలబుల్గా లేకపోతే బయర్ వాళ్ళది లెసెంట్ అని దొరుకుతుంది, సేమ్ టెక్నికలే మనకు. సో ఈ కంపె ఈ టెక్నికల్తో ఇతర ఏ కంపెనీ ప్రోడక్ట్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనం రెండో స్ప్రేయింగ్గా కాంబినేషన్గా అయితే ఈ విధంగా వాడుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో తక్కువ ఉధృత ఉంటే నగాటా లాన్సర్ గోల్డ్ కాంబినేషన్ అయితే వాడుకోండి. మీకు యాడ్ చేయాలనుకుంటే ఏమైనా తెగులు సమస్య ఉంది అనుకుంటే ఈ నగాటా లాన్సర్ గోల్డ్ సాఫ్ అయినా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మనకు ఈ ఉధృత ముడత ఉధృత ఎక్కువగా ఉంది అనుకుంటే మనము మనకు వచ్చి ఈ గరుడ వాళ్ళది పోలీస్ అయినా కూడా తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. దీని కాంబినేషన్లో మీకు ఏమైనా గ్రోత్కి సంబంధించి వాడాలనుకుంటే ఇసాబియన్ అనేది మనకు దొరుకుతుంది. ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఈ ఇసాబియన్లో మనకు అమినో యాసిడ్స్ అలాగే వివిధ యాసిడ్స్ అనేది మనకు ఇందులో ఉంటాయి కాబట్టి మొక్క పెరుగుదల రావడానికి, బ్రాంచెస్ అనేది ఎక్కువ రావడానికి దోహదపడుతుంది. ఈ విధంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో చాలామంది రైతులు మూడో స్ప్రేయింగ్ చేసే రైతులు కూడా చాలామంది రైతులు అయితే ఉన్నారు ఇప్పుడైతే ప్రధానంగా అయితే. సో మనకి మూడో స్ప్రేయింగ్ దశలో మనం ప్రధానంగా తెలుసుకున్నట్లయితే ఈ మూడో స్ప్రేయింగ్ చేసే దశలో మొక్క అనేది వేపుగా గ్రోత్ రావాలి, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది మనకు ఎక్కువగా రావాలి. చెట్టు చూస్తే మూడో స్ప్రేయింగ్ చేసే దశలో బుట్ట ఆకారంలో అయితే చెట్టు రావాల్సి ఉంటుందండి. సో నాలుగో స్ప్రేగా మనం ప్రధానంగా బెనివియా అయితే స్ప్రే చేస్తుంటారు చాలామంది రైతులు. సో ఆ బెనివియా స్ప్రే చేసే టైంకి మనకు ఎలాంటి ముడత సమస్య అనేది ఉండకూడదు, అలాగే మనకు చెట్టు అనేది బుట్ట ఆకారంలో అధికంగా సైడ్ బ్రాంచెస్ అనేది వచ్చి ఉండాలి. కాబట్టి ఈ మూడో స్ప్రేయింగ్గా వాడాలనుకున్న రైతులు మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు మనకు కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో దీన్ని అయితే స్ప్రే చేసిన రైతులు చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందని చెప్పడం జరిగింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. సో ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు మనకు ఈ గ్రాండెక్స్ అనే ఒక కొత్త ప్రోడక్ట్ అండి. సో మనకు మిరప పంట కోసమే రావడం జరిగింది. సో దీన్ని అయితే స్ప్రే చేయడం వల్ల మనకు ఈ మిరప పంటలో వచ్చు ఈ త్రిప్స్ సమస్య, అలాగే మనకు నల్లి సమస్య, దోమ సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు మొక్క అధికంగా సైడ్ బ్రాంచెస్, మొక్క మొదల నుంచి బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయండి. అలాగే గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో ఈ గ్రాండెక్స్ అయినా కూడా మనం మూడో స్ప్రేయింగ్ అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో మీరు ముడత సమస్యతో పాటు మనకు క్లియర్ అయ్యి గ్రోతింగ్ వస్తుంది. దీనివల్ల దీని కాంబినేషన్లో మీరు అగ్రోమిన్ మ్యాక్స్ అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మనకి ఈ గ్రాండెక్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేనైనా కూడా మనం ఈ మొదటి స్ప్రేయింగ్ అయితే చేసాము, రెండో స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను, మూడో స్ప్రేయింగ్ అయితే కూడా మీకు తెలియజేస్తాను. ప్రధానంగా మనము ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఇప్పటి నుంచి స్ప్రే చేసేటప్పుడు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది ఖచ్చితంగా అయితే మీకు ఇన్ఫామ్ చేస్తుంటాను.